హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, అలాగే నడుము నొప్పి, తలనొప్పి, ఎక్కడ నొప్పి ఉన్నా కానీ, బయట వైపే కాకుండా లోపల వైపు ఎక్కడ నొప్పి ఉన్నా కానీ నేను చేసిన విధంగా మీరు చేశారంటే నొప్పులన్నీ పరారు. అదేంటో నేను చెప్తా చూడండి. ఉసిరికాయలు తీసుకున్నాను నేను. 5 ఉసిరికాయలు తీసుకొని బాగా కడిగాను. కడిగిన తర్వాత వాటికి ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఇది ఉసిరికాయ పచ్చడి అయితే మాత్రం కాదు. అలాగే ఇది మనం కడుపులోకి తినేది, పైన పూతలాగా ఆయిల్ లాగా పూసుకునేది కాదు. ఆయిల్లా పూసుకునేవి కూడా నొప్పిని తగ్గిస్తాయి, కానీ ఇది కడుపులోకి తీసుకోవడం వలన లోపల వైపు ఉన్న నొప్పులు కూడా తగ్గిపోతే మనకి బయట వైపు ఉన్న నొప్పులు కూడా తగ్గిపోతాయి. దానికోసం ఇప్పుడు ఇది మనం తయారు చేసుకుంటున్నాము. చాలా చాలా మంచిది. ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు వస్తాయి కాబట్టి మీరు తప్పనిసరిగా తీసుకొచ్చి ఇది చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మంచి సీజన్ కదా మనకి ఉసిరికాయలకి. అందులో చూసుకొని మీరు నాటుకాయలు తీసుకోండి, హైబ్రిడ్ కాయలు తీసుకోవద్దు. నాటుకాయల్లో కొంచెం పెద్ద సైజు ఉంటాయి కదా, అవి చూసి తీసుకొని ఇలా ఘాట్లుగా పెట్టేసుకోండి. ఆ పైన ఉన్న మూడిక లాంటిది తీసేసేయండి, అది ఉంచొద్దు. ఆ తర్వాత ఇందులో మనం కొద్దిగా నీరు పోసుకోవాలి. ఇది మరీ ఎక్కువ పోయిద్దు, ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఉప్పు వేసుకోండి, కొద్దిగా, మరీ ఎక్కువ కాదు, నేను చూపించినంత వేసుకోండి. ఇంక తీసుకుని వెళ్ళి స్టవ్ దగ్గర పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించండి, అలా మరగనివ్వండి. అవి ఉడుకుతూ ఉంటే ఆ నీళ్ళల్లో ఆ కాయలు ఉడకాలి. అవి ఉడికేలోపు మనం ఇంకో పని చేద్దామండి. ఒక కళాయి తీసుకోండి. తీసుకుని ఇందులో మనం వేసుకోవాల్సిన ఐటమ్స్ వేసి చూపిస్తాను చూడండి. ఇవేంటో అందరికీ తెలుసు కదా, నువ్వులు, అది కూడా తెల్ల నువ్వులు. చాలా చాలా మంచిది, కాల్షియం ఫుల్గా ఉంటుంది, ఐరన్ లోపం లేకుండా చూస్తుంది, మోకాళ్ళ నొప్పులు అసలు రాకుండా చూస్తుంది అనమాట. మోకాళ్ళ నొప్పులే కాదు, ఏ నొప్పి అయినా రాకుండా చూసే కెపాసిటీ దీనికి ఉంది. ఆ తర్వాత వాము తీసుకున్నాను. అన్నీ 2 స్పూన్లే, పెద్ద స్పూన్ నిండా 2 స్పూన్లు తీసుకోండి. వాము కూడా చాలా బాగా పనిచేస్తుంది. కడుపులోకి తీసుకోవడం వలన పురుగులు పోతాయి, అలాగే జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఆటోమేటిక్గా జీర్ణ వ్యవస్థ మెరుగుపరిచిందంటే గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది. దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి, అవి రాకుండా చూస్తుంది. ఆ తర్వాత మిరియాలు 12 నల్ల మిరియాలు, 12 నల్ల మిరియాలు వేసుకున్న తర్వాత జీలకర్ర 2 స్పూన్లు, వాము 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు, తెల్ల నువ్వులు 2 స్పూన్లు, మిరియాలు 12. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వేయకుండా, దోరగా మాడకుండా సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఉంచి స్టవ్ మీద నుంచి దించేసేయండి. లైట్గా వేపండి. ఇవి చల్లారి పెట్టుకోండి. ఈ లోపు చల్లారేలోపు మనకు ఉసిరికాయలు ఉడికిపోయాయి. అవి తీసుకొచ్చి ఒక ప్లేట్లో వేసుకోండి.
వేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనిచ్చండి. చల్లారిన తర్వాత అవి మనం చేత్తోనే జస్ట్ ఇలా మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఇలా మనం చేతులతో తీయంగానే విడిపోతాయి. లోపల ఉన్న గింజ పక్కకు తీసేసేయండి. ఆ గింజలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్, కానీ దీనికి పనికి రాదు. ఆ గింజలు వేరే దానికి యూస్ చేసుకోవాలి. నేను ఈసారి వీడియోలో చెప్తాను ఎప్పుడైనా. గింజలు కూడా మనకి చాలా ఆరోగ్యం, తెలియక గింజలు పడేస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒలుసుకొని పక్కన పెట్టుకోండి. గింజలు ఇప్పుడు పడేసేయండి, ఇప్పుడు అవసరం లేదు, పడేసాను నేను కూడా. ఇప్పుడు ఈ విధంగా ఇది పక్కన పెట్టుకోండి. ఇందులో అల్లం ముక్క, మనకి చిన్న ముక్క అల్లం ముక్క కావాలి. కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఉసిరికాయ ముక్కల్లో వేసుకోండి. ఇది చాలా చాలా ఆరోగ్యం. మనం ఇప్పుడు చేసే ఈ రెసిపీ మీరు అస్సలు వదలొద్దు. వదిలారంటే మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ తగ్గని రోగాలు దీనికి తగ్గిపోతాయి. అంత పవర్ ఉంటుంది. మీ ఇంట్లోనే చేసుకోవచ్చు, వెయిట్ చేసే పని లేదు. అలాగే ఖర్చు కూడా చాలా చాలా తక్కువ. అవి పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిపోయినాయి కదా మనకి గింజలన్నీ, ఇవి మిక్సీ పట్టుకొని రండి. మిక్సీ తడి లేకుండా చూసుకోండి. ఆ పొడి తీసుకొని మళ్ళీ ఒక గిన్నెలోకి వేసేసుకోండి. మెత్తగా పొడి అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఒక గిన్నెలో వేసుకుందాం ఈ పొడి. ఈ పొడి అంతా గిన్నెలో వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మనకి ఉసిరికాయలును అల్లం ఉంది కదా, అది కూడా మనం ముద్ద చేసుకొని రావాలి. ఈ రెండు కలిపి మనం ఇలా పొడి పొడిగా ముద్ద ముద్దగా చేసుకొని రావాలి. అవి ఆల్రెడీ తడి కాబట్టి ముద్ద అయిపోతాయి ఈజీగానే. నీళ్ళేం తగిలించొద్దు మీరు. చాలా బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం. మీరు అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఆరోగ్యానికి సంబంధించినవి వస్తాయి. మిక్సీ పట్టుకొని వచ్చేసాను నేను ఇప్పుడు. ఈ మిక్సీ పట్టుకొని వచ్చింది ఈ గిన్నెలోనే ఉంచేసుకోండి, ఇంక ఇదేం వేరే గిన్నెలోకి తీయవసరం లేదు. కొద్దిగా అక్కడక్కడ ఉండిపోయినా ఇబ్బంది ఏమీ లేదు, మరీ మెత్తగా ఏం అయిపోయిన అవసరం లేదు. ఇది ఈ విధంగా చాలు. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లో అంటే ఒక 75 గ్రాముల వరకు బెల్లం తీసుకోండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేత కొట్టుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక చిన్న గ్లాసు, ఎక్కువ కాదు, చిన్న గ్లాసు నీళ్లు పోసుకొని అది స్టవ్ మీద పెట్టండి. ఆ బెల్లం కరిగే విధంగా చూసుకోండి. బెల్లం కరుగుద్ది మనకి, ఈజీగానే కరిగిపోద్ది. ఇది పాత బెల్లమేం కాదు, మామూలు బెల్లమే. మీకు దొరికితే పాత బెల్లం తీసుకోండి, ఇంకా మంచిది. మాకు దొరకలేదు పాత బెల్లం, అందుకని. బెల్లం కరిగింది అనుకున్నప్పుడు ఉసిరికాయ ముద్ద ఉంది కదా, ఆ ముద్ద మనం ఇందులో వేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఉసిరికాయ అల్లం పేస్టు, అంటే అల్లం ముక్క ఉసిరికాయలు కలిపి మనం ముద్ద చేసుకున్నాం. అందులో నీళ్లు ఉంటాయి, వాటర్ ఉంటాయి కాబట్టి అవి ఫస్ట్ మనకి ఇంకిపోవాలి. అందుకని ఇందులో మనం ఫస్ట్ అదే వేసుకోవాలి. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ ఏమి మనం యూజ్ చేయట్లేదు. చూడండి ఒకసారి గుర్తుపెట్టుకోండి.
మంట హైలో పెట్టద్దు, అలాగని సిమ్లో పెట్టద్దు, మీడియంలో పెట్టుకోండి. ఇది చక్కగా తడంతా ఇంకిపోయేంత వరకు మీరు కలుపుతూ ఉంటే ఏగిపోద్ది, ఫాస్ట్గానే ఏగిపోద్ది. ఎందుకంటే మనం బెల్లంలో నీళ్లు తక్కువ పోసాం, ఎక్కువ పోయలేదు కాబట్టి. కలర్ కూడా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, అలాగే రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఇలా కొంచెం సేపు దోరగా ఏగింది, కొంచెం వాటర్ తగ్గిని అనుకున్నప్పుడు తెలిసిపోద్ది కదా మీకు. అప్పుడు పొడి ఉంది కదా, మనం మిక్సీ పట్టుకొని వచ్చిన పొడి ఉంది కదా, ఆ పొడి కూడా ఇందులో వేసుకోవాలి. నేను ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి. ఇంక ఇందులో ఉప్పు ఏం వేయనవసరంలా మీరు, ఎందుకంటే మనం ఉసిరికాయలు ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంక ఇందులో అవసరం లేదు. ఆ పొడి కూడా ఇందులో వేసేసుకోండి, మొత్తం వేసేసేయండి, సరిపోతుంది. కరెక్ట్గానే మనం వేసుకున్నాం, దానికి దీనికి సరిపడా. పొడి వేసిన తర్వాత కూడా మీరు మీడియంలోనే పెట్టండి, సిమ్లో పెట్టద్దు, దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. అప్పుడు ఆ పొడి ఇవి మొత్తం కలిపి మనకి మంచి ముద్దలాగా తయారవుతుంది, అంటే లేహ్యంలా తయారవుతుంది. ఆ లేహ్యంలా తయారవునప్పుడు తీసి మీరు ఒక గిన్నెలోకి వేసేసుకొని చల్లారిన తర్వాత ఒక చిన్న బాక్సులోకి పెట్టుకొని మీరు ఎలా తినాలో చెప్తా చూడండి. ఎప్పుడైనా కానీ రోజు మొత్తంలో ఒక్కసారి మాత్రమే మీరు తీసుకోవాలి. రోజు మొత్తంలో కూడా ఒక్కసారి ఒక్క స్పూన్ మాత్రమే తీసుకోవాలి. అదే పిల్లలు అనుకోండి ఒక అర స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇది ఏంటంటే దగ్గు జలుబు కూడా రానివ్వదు, అలాగే ఇమ్యూనిటీని పెంచుతుంది, మోకాళ్ళ నొప్పులు నడుము నొప్పి అలా రాకుండా చేస్తుంది. అలాగే జీర్ణ అంటే లోపల కడుపులో అరగకుండా ఉండిపోయి దానివల్ల గ్యాస్ ఫామ్ అయిపోయి దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తూ వస్తూ ఉంటాయి, అవి కూడా రాకుండా చేస్తుంది. ముఖ్యంగా మీకైతే మాత్రం ఎలాంటి నొప్పులు రావు. తప్పకుండా మీరు పొద్దున్న పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం అని కాదు, ఒక భోజనం చేసిన తర్వాత ఒక గంట తర్వాత అయినా కానీ మీరు ఇది ఒక్క స్పూన్ తీసుకోండి, చాలా చాలా మంచిది మీకు. తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఒక బాక్స్లోకి పెట్టుకోండి. ఇది వారం వారం వస్తుంది మీకైతే, ఒక ఇద్దరు మనుషులకైతే వారం వస్తుంది. మళ్ళీ అయిపోతే చెయ్యండి. ఉసిరికాయలు ఉన్నంత వరకు చేసుకున్నా మంచిదే, ఇబ్బంది ఏమీ లేదు. కనీసం ఒక 40 రోజులు చేసుకున్నా కానీ చాలా చాలా మంచిది. మంచి రిజల్ట్ అయితే మీ బాడీలో మీరు చూస్తారు. ఇది స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి అందరికీ కూడా చెప్పండి, మీ ఇంటి దగ్గర వాళ్ళకు కూడా ఇలా చేసుకోమని చెప్పండి. ఈ వీడియో చూపించండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంది. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది, రుచి కూడా అంతే బాగుంటుంది. బెల్లం కూడా మరీ ఎక్కువ వేసుకోకూడదు. నేను ఇప్పుడు ఎలా వేసానో అలా వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? Thanks for watching అండి.